రాష్ట్రంలో కాపు సామాజిక వర్గాన్ని అణగదొక్కాలన్నదే చంద్రబాబు నాయుడు యొక్క ధ్యేయమని కాపు నాయకులు తోట రాజీవ్ అన్నారు. స్థానిక హోటల్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎన్నికల్లో కాపు సామాజిక వర్గానికి న్యాయం చేసే పార్టీకే మద్దతు తెలుపుతామని ఫిబ్రవరి 27న కాపు రాష్ట్ర జేఏసీ కీలక నిర్ణయం తీసుకుందని గుర్తు చేశారు. కాపు సామాజిక వర్గానికి 18% టికెట్లు ఇచ్చి మంచి గుర్తింపిస్తే కూటమి మాత్రం 11.5% టికెట్స్ ఇచ్చి కాపు సామాజిక వర్గానికి అన్యాయం చేస్తే అందులో టీడీపీ ఒక్కటే 7.5% టికెట్స్ ఇచ్చి ద్రోహం చేసిందని ఆవేదన వ్యక్తం చేశారు. దీన్ని బట్టి కాపులను, బీసీలను, అణగారిన వర్గాలను టీడీపీ చిన్నచూపు చూస్తుందని మండిపడ్డారు. చంద్రబాబు మన కాపు సామాజిక వర్గాన్ని రాజకీయంగా అణగదొక్కాలన్నదే లక్ష్యమని చెప్పారు.
ప్రింట్ మీడియా మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నమస్కరించుకుంటూ, ఫోర్త్ ఎస్టేట్ అయిన మీరు ఈరోజు మీ పుస్తకందాల మీద ఎన్నో వార్తల్ని ముందుకు తీసుకెళ్ళి ఈరోజు జరుగుతున్న న్యాయాలు అన్యాయాలను కూడా ముందుకు తీసుకెళ్లాల్సిందిగా మీ బాధ్యత ఉందని తెలియపరుస్తూ, ఈరోజు విశాఖపట్నం కాపునాడు జిల్లా బాడీ ఈరోజు ఒక నిర్ణయం కొన్ని రోజుల క్రితం ఫిబ్రవరి 27న మేమందరం కూడా ఒక రాష్ట్ర కమిటీ ఒక మీటింగ్ పెట్టి ఒక పిలిపిస్తాం జరిగింది. ఏ పార్టీలు అయితే మాకు ఎక్కువ సీట్లు ఇస్తాయో ఆ పార్టీలకి మేము సపోర్ట్ చేస్తామని మేము ఆ రోజు పిలిపిస్తాం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు ఎక్కువ సీట్లు ఇచ్చిన వైఎస్ఆర్సిపి పార్టీకి మేము మద్దతు పలికి మొన్న 22వ తారీఖున భారీ ఎత్తున మొత్తం కమిటీ సభ్యులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు పలికి, మరి ఎక్కువ సీట్లు ఇచ్చిన వల్ల మేము వైఎస్ఆర్సిపి పార్టీకి మద్దతు పలికి జగన్కి అండగా నుంచుంటామని తెలియపరిచాం. మరి దాంట్లో భాగంగానే ఈరోజు మరి మా కాపుల్లో అత్యధిక సీట్లు ఇస్తాం కాకుండా గాజువాక అంటే గుడివాడ గురునాథరావు గారి పేరు చెప్తే అదొక బ్రాండ్. ఒక పరాయం ఒక సింగిల్ టర్మ్లో ఆయన గాజువాకని ఎంతో అభివృద్ధి చేశారు. ఈరోజు మీరు చూసినట్టయితే ఇవాళ ఈ ప్రభుత్వ కార్యాలయాలన్నీ కూడా ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి తీసుకుని, ఒక సబ్ స్టేషన్ తీసుకుని, ఒక ఫైర్ స్టేషన్ తీసుకుని, అలాగా ఎన్నో కార్యాలయాలు ఆయన హయాంలోనే మరి సాధించుకుంటాం జరిగింది. అదే కాకుండా ఆ రోజు సెటిలర్స్ ప్రాబ్లం వస్తే అందరికీ కూడా ఇల్లులు ఇచ్చి మరి వాళ్ళకి మంచి వసతులు ఇచ్చి, మరి ఆ రోజు గుడివాడ గురునాథరావు గారు విద్య వైద్యం గురించి కూడా ఆయన పాకులాడి ఆ సెటిలర్స్ అందరికీ కూడా కమ్యూనిటీ హాల్తో సైతం కూడా వాళ్ళందరికీ ఆయన ఆ రోజు వసతులు కల్పించారు. మరి ఆయన తనయుడైన పూర్తి నమ్మకంతో ప్రజలందరూ కూడా ఈరోజు ఆయనకి సహకరిస్తున్నారు.
నేను ఒకటే మాట అడుగుతున్నాను ఈ టీడీపీ పార్టీ, మీరు కేవలం కాపు జాతి మీద అన్యాయం చేయట్లే, వాళ్ళతో పొత్తున్న జనసేనకు కూడా తీరని అన్యాయం చేస్తున్నారు వారు. ఆయనకి ఈ కాపు జాతి మీద ఎందుకు అంత కోపం, కక్ష మాకు అర్థం కాదు. ఈరోజు మీరు గమనించినట్టయితే వైఎస్ఆర్సిపి పార్టీ 31 ఎమ్మెల్యే సీట్లు, 5 ఎంపీ సీట్లు కాపులకు కేటాయిస్తడం జరిగింది. కానీ కూటమి అంతా కలిపి 23 సీట్లు, కేవలం 23 సీట్లు ఇస్తాం జరిగింది. అంటే వైఎస్ఆర్సిపి పార్టీ 18% సీట్లు వాళ్ళు మనకు కేటాయిస్తాం జరిగింది. కానీ టీడీపీ పార్టీ మొత్తం కూటమి కలిపి 11.5% మాత్రమే ఇచ్చారు. మరి టీడీపీ పార్టీని చూస్తే ఉట్టి టీడీపీ పార్టీ వాళ్ళు కంటెస్ట్ చేస్తున్న 144 ఎమ్మెల్యేలు, 17 ఎంపీలు చూస్తే 161కి వాళ్ళు ఇచ్చింది కేవలం 12, అంటే 7.5% మాత్రమే. 7.5% మాత్రమే ఈరోజు టికెట్లు కాపులకి కేటాయించడం జరిగింది. మరి ఈరోజు నేను ప్రశ్నిస్తున్నాను, ఈరోజు నేను టీడీపీ పార్టీకి ప్రశ్నిస్తున్నాను, మీరు కాపులకి ఎవరు, బీసీలకి ఎవరు, అనగాని వర్గాలకి ఏది ఎవరు, బడుగు బలహీన వర్గాలకి మీరు పట్టించుకోరు. కానీ మీ జాతికి, మీ సామాజిక వర్గానికి మాత్రం దినదిన అభివృద్ధి చెందుతుంది. పార్టీ బాగుంది, కొంచెం ఏదో పొత్తులతో ఏదో అయిపోతుంది అనగానే మొత్తం అంతా ఈ సంపదలకు అమ్మేసుకుంటాం, కానీ మీ సామాజిక వర్గానికి టికెట్లు పెంచుకుంటాం కానీ పోతున్నారే తప్ప ఏ రోజు కూడా బడుగు బలహీన వర్గాలను పెంచుదామని కానీ ఇంకో ఆలోచన మీకు లేదు. ఇవాళ వైఎస్ఆర్సీపీ పార్టీని మేము పొగుడుతున్నామంటే దాంట్లో అర్థం లేక కాదు.
అంతేకాకుండా గతంలో ఇక్కడ ఎవరైతే కార్పొరేటర్ అభ్యర్థులుగా పోటీ చేసినప్పుడు పార్టీలకు అతీతంగా, అది జనసేన అవనివ్వండి, టీడీపీ అవనివ్వండి, వైఎస్ఆర్సీపీ అవనివ్వండి, ఎవరైతే కార్పొరేటర్ అభ్యర్థులు పోటీ చేశారో గాజువాక పారిశ్రామిక ప్రాంతం నుండి కాపునాడు గాజువాక ఇన్ఛార్జిగా, తూర్పు కాపు పారిశ్రామిక అధ్యక్షుడిగా మేము అందరికీ పిలిపించి ఆ రోజు ఎవరైతే కాపులందరూ పోటీ చేశారో వాళ్ళందరూ కూడా మేము అందరం కూడా మద్దతు పలకడం జరిగింది. అదే భాగంలో ఈరోజు ఇక్కడ స్థానికంగా ఉన్న బొత్స ఝాన్సీ గారు, అంటే స్థానికంగా అంటే మీరు అందరూ అనుకుంటారు విజయనగరం అని అనుకుంటారు, ఆవిడ పుట్టిందే శ్రీహరిపురం, ఆ నాన్నగారు బిహెచ్పి ఎంప్లాయీ, ఆవిడ చదువుకుంది ఇక్కడే. మన కాపులందరూ కూడా అర్థం చేసుకోవాల్సిందిగా మనం చేసుకుంటున్నాను. అలాగే ఇంతవరకు కూడా వేరే కమ్యూనిటీకి ఎంపీగా మనం పల్లకి మోసాం. ఈరోజు ఒక బీసీ మహిళగా బొత్స ఝాన్సీ గారు ఇక్కడ విశాఖపట్నం బరిలో దిగడం జరిగింది. కాబట్టి మన కాపు సోదరులు పార్టీలకు అతీతంగా మన ఆడపడుచుని గెలిపించుకుంటారని అఖండ మెజార్టీతో మేమందరం కూడా కాపులు ఉన్నాం అని చెప్పి అది నిరూపించుకోవాల్సిన బాధ్యత మన విశాఖపట్నంలో ఉన్న కాపులందరి మీద కూడా ఉందని సభాముఖంగా నేను తెలియపరచుకుంటున్నాను.